వినోద్ కుమార్ రాష్ట్ర మాల మహానాడు రామాజీ మాలి వర్గం రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను ఈరోజు కడప కలెక్టర్ ఆఫీస్ ముందు రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో భారీ ఎత్తున నిరసన కార్యక్రమం మొదలుపెట్టాము ఎందుకంటే కడప జిల్లానే కాకుండా రాష్ట్రంలో ఎక్కడ చూసినా కానీ రెవెన్యూ అధికారులు కానీ ఆఫీస్ లో పని చేస్తున్నా ఎవరైనా సరే వారికి జీతాలు లంచాలకు బలపడుతున్నారు ఎంత సిగ్గు ఎంత సిగ్గుందా మీకు లక్షల లక్షల జీతాలు తీసుకుంటూ దళిత ఆన్లైన్ చేయడంలో సిగ్గుందా మీకు అని రాష్ట్ర మన ప్రశ్నిస్తుంది కాబట్టి మిమ్మల్ని అడిగే వాళ్ళు ఎవరు లేరు అనుకుంటున్నారేమో దళిత భూములను అగ్ర కులస్తులకు ఆన్లైన్ చేస్తే ఉపేక్షించేది ఊరుకుండేది లేనే లేదు దయచేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించండి గత ప్రభుత్వంలో కూడా ఎవరైనా భూములు పోగొట్టుకున్నారంటే అది కేవలం ఏ ప్రభుత్వం రావాలంటే దళితుల సపోర్టు అంతా కావాలి కానీ గెలిచిన తర్వాత ఎవరి భూములు కబ్జా చేసుకున్నారంటే మా దళితుల భూములే కబ్జా చేస్తున్నారు అయ్యా ప్రభుత్వ అధికారులు కలెక్టర్ గారు ఎవరైతే ప్రభుత్వ భూములను మాకిచ్చి వాటిని ఎవరు కబ్జా చేసుకుంటారో వారిపై కఠినమైన శిక్షను విధించి జైలుకు పంపించవలసిందిగా కోరుచున్నాం సబ్ సబ్బరిస్టార్లు కానీ దళిత భూములను ఏమి లేకుండా ఇతరులకు ఆన్లైన్ ఇచ్చి రిజిస్టర్ చేసుకున్నారు ఇది ఎంతవరకు సబబు అలా గమనించండి ప్రతి ప్రభుత్వంలో నష్టపోతున్నారు పోయిన ప్రభుత్వంలో అలానే ఉంది ఈ ప్రభుత్వంలో కూడా అలానే ఉంది మీరు రాజ్యాంగం వైపు మా ప్రజలు రాబోయే దినాలలో రామాజీ గారి వర్గం తరఫున నిరసన ర్యాలీ చేస్తామని సెలవు తీసుకుంటున్నాను ఈరోజు ఈ యొక్క శాంతియుత ర్యాలీకి వచ్చినటువంటి నిరసన కార్యక్రమానికి వచ్చినటువంటి నా దళిత సోదరులకు అలాగే మీడియా మిత్రులకు దళిత ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే రాష్ట్ర ప్రజలు రెండు వేల ఇరవై నాలుగులో ఒక చంద్రబాబు నాయుడు గారు డైనమిక్ లీడర్ అని నమ్మి ఓట్లేసినారు ఆ రోజు ఆ రోజు ఎన్నికల ప్రచారంలో నేను ఎవరైతే అధికారి భూ కబ్జాలకు పాల్పడిన అవినీతికి పాల్పడిన వాళ్ళని వెంటనే చర్యలు తీసుకుంటాను వాళ్ళని ఇంటికి పంపుతాను చంద్రబాబు నాయుడు డైనమిక్ లీడర్ అని ప్రజలు ఓట్లేసే ఈరోజు డైవర్ట్ ముఖ్యమంత్రి అయినాడు ఇది సిగ్గు సిక్కు ఇది ఎందుకంటే వచ్చిన ఎవడో సోషల్ మీడియాలో పెట్టాడు వాడు పెట్టి ఇది పెట్టాడు అని మాత్రమే వాళ్ళని జైలు పంపిస్తున్నాడు కానీ ఈరోజు బతుకులు దళిత బతుకుల మీద దాడి చేసిన వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు అలాగే పత్వేల తాలూకాలో అట్లూరు మండలంలో ఒక ఒక ఎంఆర్ఓ ఈశ్వర్య అనే వ్యక్తి అనేక మంది మిలిటరీ సైనికుల భూములు అక్రమంగా అన్యాయంగా అదే కాకుండా అదే మండలంలో రెవెన్యూ రెవెన్యూ అధికారులు శ్రీవాణి అని ఒక ఎంఆర్ఓ కూడా రెండు వందల యాభై సర్వే నెంబర్లో రెండు వందల ఎకరాల పైన అగ్రగులస్సులు కట్టబెట్టింది అదే కాకుండా ప్రొద్దుటూరుకు సంబంధించిన నజీర్ అహ్మద్ ఆయన కూడా భారీగా అవినీతికి పాల్పడ్డాడు వీళ్ళందరి మీద చర్యలు తీసుకోకుండా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారేమో అని చెప్పి ఇవన్నీ అడుగుతారేమో అని చెప్పి మెల్లిగా భయపడి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క అరెస్టులు ఈ యొక్క నోటీసులు ఇవ్వడంతో ఇది చాలా పొరపాటు నేను ఒక్కటే చెప్తున్నా వీళ్ళందరి మీద ఫస్ట్ చర్య తీసుకోవాలి చర్య తీసుకోకపోతే రాష్ట్ర మాల మహాడు తరఫున మీ క్యాంపు కార్యాలయం కూడా ముట్టగించడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ మీడియా మీతో అలా తెలియజేసుకుంటున్నాను ఇదే కాకుండా ఇదే కడప నడిపడ్డులో జెడ్పీకి సంబంధించిన రూములు మాకు రిజర్వేషన్ ప్రకారం మాకు వాటా ఉంది మీరు మీడియా మిత్రులు కూడా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేని అడగండి ఇక్కడ ఇక్కడ ఏదైతే టిపి ఆఫీస్ రూములు ప్రభుత్వ రూములు ఉన్నాయో అక్కడ మాకు ఖచ్చితంగా రిజర్వేషన్ ఉంది కానీ మాకు ఇవ్వకుండా ఒక ఒక ధని కూడా అయినటువంటి బీరం సీధరెడ్డి గారికి అక్కడ రూములు కేటాయించడం జరిగింది వాళ్ళకు సిక్కుంది అని అడుగుదనా ఏమయా బీరం సీధరెడ్డి ఏమన్నా పేదవాడా ఏమన్నా మాదిగనా ఏమన్నా మాలనా లేకుంటే ఏదైనా తగ్గుకుల జాతి వాడా ఈయన జాతివాడా ఎందుకు సరే అతనికి ఎత్తిచ్చారు మీరు నోటీస్ ఇవ్వకుండా ప్రజల ప్రెస్ మీట్ పెట్టకుండా టెండర్ పద్ధతి లేకుండా ఈవిడ అన్నయం కదా మీకు సిక్కలు పీయ లేదా కొన్ని రోజులు చెత్త పంచాయతీ కొన్ని రోజులు ఏదంటే అది ఏదో ఒకటి తీసుకొచ్చి ప్రజలను డైవర్ట్ చేయడం తప్ప మీకు మిగిలినది ఏమీ లేదు అంటే ఎంత నీతానికి పాల్పడుతుంది అంటే అంత నీతానికి పాల్పడుతుంది ఇదే ప్రజ స్పందనలో ఎన్ని జిల్లా నలుమూల నుండి ఛార్జీలు పెట్టుకొని కూలిపోటుకొని ఏదో న్యాయం జరుగుతుందని వచ్చాయి కలెక్టర్ గారు నాలుగు సార్లు ఇచ్చిన ఇక్కడ ఏ ఒక్కటి కూడా స్పందించినా పాప నా అంత మా పట్ల నిర్లక్ష్యము ఎందుకు మా పట్ల నిర్లక్ష్యము ఇప్పుడే చెప్తాను మీ ముగి అనే ఈ మాత్రం రెండు వేల ఇరవై మూడులో సర్వే పేరుతో దోచుకునే భూములన్నీ రద్దు చేయాలా ఎవరి అయితే లబ్ధిదారు ఉండడో వాళ్ళకు పంచేంత వరకు ఈ పోరాటం ఆగదని రాష్ట్ర మహానాడు డిమాండ్ చేసు హెచ్చరిస్తుంది అదే రెండు మూడు ఇది ఇరవై నాలుగు గంటలు టైం సలం